హాయ్ అండి, welcome to Vijaya sarees. వాళ్ళు చూపించే శారీస్ వచ్చేసి ఇవి సాఫ్ట్ టస్సర్ శారీస్ అండి. ఆల్ ఓవర్ ఇలా డిజిటల్ ప్రింట్స్ వస్తాయండి. డిజిటల్ శారీస్ ఇవి. కింద వచ్చేసి ఇలా జరీ బార్డర్ వస్తుందండి, చిన్న బార్డర్ వస్తుందండి. ఈ బార్డర్ కూడా స్టిఫ్ ఉండదండి, ఇదంతా కూడా సాఫ్ట్గా ఉంటుంది. శారీ కూడా చాలా సాఫ్ట్ అండి, చాలా లైట్ వెయిట్ అండి. పైన బార్డర్ కూడా ఇలాగే వస్తుందండి, సేమ్ బార్డర్. శారీ కూడా కట్టుకుంటే చాలా క్లాసీగా ఉంటుందండి, చాలా అఫీషియల్ లుక్ ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. కింద బార్డర్లో ఉన్న కాంట్రాస్ట్, ఈ బార్డర్ కలర్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సేమ్ పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు. ఇది వచ్చేసి ఇలా ప్రింటెడ్ అండి, డిజిటల్ ప్రింట్ పళ్ళు కాంట్రాస్ట్. శారీ వచ్చేసి చాలా లైట్ వెయిట్ అండి. వీటిలో చాలా డిజైన్స్, కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి, చూపిస్తాను. ఇది వచ్చేసి ఇలాగ ఫ్లవర్స్ వస్తుందండి, సన్ ఫ్లవర్స్ లాగా వస్తాయి. ఇది వచ్చేసి లీవ్స్ డిజైన్ అండి. ఈ శారీ వచ్చేసి మొత్తం అంతా కూడా ఇలా లీవ్స్ డిజైన్ వస్తుంది. దీనికి కూడా సేమ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్. సేమ్ అన్ని శారీస్కి కూడా ఇలా డిజిటల్ ప్రింట్స్. సేమ్ ఈ కలర్ వస్తుందండి బ్లౌజు, పళ్ళు కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు. ఇది వచ్చేసి పళ్ళు అండి, సేమ్ బ్లౌజ్. ఇది వచ్చేసి బ్లౌజ్. అన్నీ కూడా ప్రింటెడే వస్తాయండి, డిజిటల్ ప్రింట్స్ వస్తాయి. కలర్స్ అన్నీ కూడా ప్యాస్టల్ షేడ్స్ అండి. ఇవన్నీ కూడా చాలా వరకు ప్యాస్టల్ షేడ్స్ వస్తాయండి. ఒక టూ త్రీ కలర్స్ ఉన్నాయండి డార్క్ షేడ్స్. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్. సేమ్ దీనికి కూడా ఇలా కాంట్రాస్ట్ వస్తుందండి, ఈ కలర్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ ఇవి కూడా ఇవన్నీ కూడా ప్యాస్టల్ షేడ్సేనండి.
ఇవి డైలీ వేర్కి, ఆఫీస్ వేర్ కట్టుకోవడానికి గట్రా చాలా బాగుంటుందండి. ప్రింట్స్ కూడా, డిజిటల్ ప్రింట్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయండి ఇవన్నీ కూడా. సేమ్ ఈ శారీ కూడా అంతే అండి. సేమ్ బ్లౌజ్, పళ్ళు పళ్ళు వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇవి ఓపెన్ చేసి వేర్ చేస్తే చాలా బాగుంటాయండి లుక్. సేమ్ పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మీకు వీటిలో ఇది ఒక్కటి కలంకారీ డిజైన్ వచ్చిందండి. ఇది కూడా సేమ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది కూడా ప్యాస్టల్ షేడ్ అండి, లైట్ గ్రీన్ షేడ్ వచ్చింది. దీనికి గ్రే కలర్ వచ్చింది కదండి బార్డర్ పైన, సేమ్ ఆ గ్రే కలర్ వచ్చేసి పళ్ళు, సేమ్ గ్రే కలర్ బ్లౌజ్. ఇందులోనే మీకు డిజైన్ మారుతుందండి. ఇది ఇలా కలంకారీ డిజైన్ టైప్ వస్తుందండి, ఇలా మ్యాంగో డిజైన్ టైపు. ఇది కూడా వేర్ చేస్తే చాలా బాగుంటుందండి డిజైన్, డిజిటల్ ప్రింట్ అండి ఇది కూడా. దీనికి కూడా సేమ్ పళ్ళు వచ్చేసి ఇలా గ్రే కలర్ పళ్ళు, సేమ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి.
మీకు వీటిలోనే ఇవన్నీ కూడా సేమ్ డిజైన్ అండి. బేస్ కలర్ ఒకటేనండి, ఇందులో ఉన్న డిజిటల్ ప్రింట్ కలర్ మారుతుంది. సేమ్ ఏ కలర్ అయితే డిజిటల్ ప్రింట్ వచ్చిందో ఆ కలర్ సేమ్ పళ్ళు బ్లౌజు సేమ్ అలా కాంట్రాస్ట్ వస్తాయండి. దీనికి వచ్చేసి పళ్ళు బ్లౌజ్ అండి, ఇది సేమ్ కాంట్రాస్ట్ వస్తాయండి. దీనికి కూడా అంతే అండి, సేమ్ బ్లూ కలర్ వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు. కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ చాలా బాగుంటాయండి. కూడా సేమ్ బేస్ కలర్ ఒకటేనండి, డిజిటల్ ప్రింట్ వచ్చేసి ఇలా లావెండర్ వస్తుంది. సేమ్ బ్లౌజ్, పళ్ళు. కూడా చూడండి, మంచి గ్రీన్ అండి. ఇది కూడా మంచి ఆలివ్ గ్రీన్ లాగా వచ్చిందండి కలర్ కాంబినేషన్, లావెండర్ మిక్స్డ్. దీనికి వచ్చేసి సేమ్ బ్లౌజ్ ఇలా వస్తుందండి, గ్రీన్. పళ్ళు కూడా ఇలా వస్తుందండి. ఇవన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్ అండి, ఇవన్నీ లేటెస్ట్ డిజైన్స్, ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ ఏనండి ఇవన్నీ. సేమ్ దీనికి కూడా సేమ్ పళ్ళు బ్లౌజ్. ఇది కూడా మెంటల్లో ఉంది, కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇది కూడా సేమ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ పళ్ళు. ఇది శారీ వచ్చేసి only hundred grams two hundred grams అలా వస్తుందండి, అంత లైట్ వెయిట్గా ఉంది. ఇవన్నీ కూడా మీకు only seven hundred with free షిప్పింగ్తో అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా కనుక నచ్చినట్లయితే కనుక నా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ఓకే అండి, thank you. Like, share and subscribe.